ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దైవ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నుంచి మనం సంగతులను వింటూ ఉన్నాం. ప్రభు కూడా మనతో మాట్లాడుతూ ఉన్నారు. అందుకే ప్రభును స్తుతిస్తూ ఉన్నాం. ప్రభు మాట్లాడుతున్నాడని మనకు ఎలా అర్థమవుతుందనంటే, ఆయన మనకు తన సందేశాన్ని ఇస్తున్నాడు, జీవింపజేసే సందేశాన్ని. హెబ్రీయులకు రాసిన పదకొండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనాన్ని రెండవ వచనాన్ని చదువుకుందాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యం పొందిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి మీరు ఇచ్చిన ఈ సమయానికే కృతజ్ఞతలు. ప్రతిరోజు మీ వర్తమానాన్ని పొందుకుంటూ, వర్తమానమును బట్టి అనగా మీ నోటి మాటను బట్టి జీవిస్తూ విశ్వాసంలో సాగిపోవటానికి మీరు మీరు చూపిస్తున్న కృపకే వందనాలు. చదువుకున్న వాక్య భాగంలోంచి మా జీవమైన క్రీస్తును, మా సర్వమైన క్రీస్తును, మా నీతి అయిన క్రీస్తును కనబరుచమని, మేము జీవించటానికి గొప్ప సంగతులు మాకు దయచేయమని యేసు ప్రభు వారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం యొక్క సంగతి ఏంటి అని అంటే, విశ్వాస మూలముగా జీవించిన వారిని, ప్రభువుని నమ్ముకున్న తర్వాత ప్రభు కొరకు జీవించిన వారిని, లేదా దేవుని మాటను బట్టి వారి జీవితాన్ని నడిపించిన వారిని, ఆత్మ నడిపింపు చేత నడిపించబడిన వారిని దేవుడు మెచ్చుకుంటున్నాడు, ప్రశంసిస్తున్నాడు, వారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అని చెప్పారు. అందుకని పదకొండో అధ్యాయానికి సాక్షి సమూహము అని పేరు పెట్టాడు. ఈ పదకొండో అధ్యాయంలో ఉన్న వ్యక్తులకి ఏమని పేరు పెట్టాడంటే, పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదివితే ఇంత గొప్ప సాక్షి సమూహము అని పేరు పెట్టాడు.
పదకొండో అధ్యాయము సాక్షి సమూహము. ఆ సాక్ష్యము ఎవరిస్తున్నారు వారి గురించి అనంటే, వారు ఏ దేవుణ్ణి అయితే వారు సేవించి, వారు విశ్వసించి నీతిమంతులుగా తీర్చబడి సేవించారో ఆ దేవుడే వారి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. దేని కొరకనంటే వారు జీవించిన జీవితానికి, ఆయనను విశ్వసించిన తర్వాత శరీరంలో వారు జీవించిన జీవితం అంటే దాని అర్థం ఏంటంటే, వారు ఆయన్ని విశ్వసించిన తర్వాత ఆయన మాటను బట్టి జీవించిన జీవితం, విశ్వాసమూలంగా జీవించిన జీవితం, ఆయనను బట్టి చేసిన సత్క్రియలు, ఇవన్నీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని వారిని ప్రశంసిస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయంలో వారి విశ్వాసము గురించి సాక్ష్యం ఇస్తున్న దేవుడు ఎవరంటే, మొట్టమొదట రెండు వచనంలో చదివాం, విశ్వాసమన్నది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది, దీనిని బట్టియే పెద్దల సాక్ష్యం పొందురని చెప్పి, మూడో వచనం ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడుడు పదార్థములచే నిర్మించబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. చూసారా, ఈ మూడో వచనంలో విశ్వాసమును బట్టి జీవించిన జీవిస్తూ ఉన్న జీవించిన జీవిస్తూ ఉన్న ఆయన గురించి మాట్లాడాడు. ఆయన ఎవరంటే దేవుడు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే విశ్వాసమును బట్టి జీవించే వారిలో ఫస్ట్ ఆయనే. అసలు విశ్వాసం అనేది ఆయన స్వభావం. విశ్వాసం అనేది ఆయన స్వభావం, ఆయన నేచర్ అనమాట. ఫస్ట్ ఆయన గురించే రాశారు, ఆయన తర్వాతే. ఎందుకనంటే దేవుడు విశ్వాసమని స్వభావం గలవాడు, దేవుడు విశ్వాసమని స్వభావంతో జీవిస్తున్నవాడు లేదా విశ్వాసంతో మాట్లాడుతున్నవాడు. అట్టి స్వభావంలో ఆయన వారిని పాలువారుగా చేశాడు కాబట్టి ఆయనందు విశ్వాసం ఉంచిన వారందరూ దైవ స్వభావమునందు పాలువారు కాబట్టి వారందరూ విశ్వాస మూలంగా ఆయన వలె జీవించాలి అనే దాని కొరకే ఆయన వారిని విశ్వాసం అనే విధానంలోకి నడిపించాడు.
అందుకనే దేవుని తర్వాత ఆయన విశ్వాసం ఉంచిన వారు, ఆ అడుగుజాడల్లో నడిచిన వారు అందరి గురించి రాశాడు. మీరు ఇలా అనుకోవచ్చు, ప్రపంచములు దేవుని వాక్యము వలన అని అన్నాడు కదా ఇక్కడ, నిర్మాణమైనవనియు అని చెప్పాడు. అంటే వాక్యము అనే దానికి ఇంకో పేరు ఏం పెట్టాడంటే విశ్వాస వాక్యము అని పేరు పెట్టాడు. మీరు చదివితే రోమీయులకు రాసిన పదో అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో మీరు చదివితే పదో అధ్యాయము ఎనిమిదో వచనం, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అని అన్నాడు. చూసారా, మేము ప్రకటించు విశ్వాస వాక్యము అని అన్నాడు. ఇప్పుడు ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి అని అంటే ఏంటి? వాక్యం అంటే విశ్వాస వాక్యం, విశ్వాసమును బట్టి నిర్మాణమయ్యా. ఇప్పుడు ఇలా చెప్తాను వినండి. ఎక్కడే రాశాడు విశ్వాసం అంటే, ప్రపంచాలు నిర్మించింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అనే సంగతిని మనం చదివాం. చదివి అక్కడ ఏముంది? సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలుగలేదు. అంటే సమస్తము వాక్యం మూలంగా, అనగా విశ్వాస వాక్యం మూలంగా కలిగింది. ఇప్పుడు విశ్వాస వాక్యం మూలంగా కలిగిందంటే ఎలా కలిగిందో చెప్తాను వినండి. ఆదికాండం మొదటి అధ్యాయం అంతా కూడా సృష్టిని కలిగించిన విధానం, ప్రభువైన యేసుక్రీస్తు వారు సృష్టిని కలిగించిన విధానం. ఆయన ఎలా కలిగించాడు? చీకటి ఉన్నప్పుడు, చీకటంతా కమ్ముకున్నప్పుడు ఆయన వెలుగును పలికాడు. అంటే లేని వెలుగును ఉన్నట్టుగా పిలిచాడు. విశ్వాసం అంటే ఏంటి? ఇప్పుడు ఇక్కడ చదవండి, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును ఇప్పుడు అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. విశ్వాసం అనేది అది ఒక దైవ స్వభావం. ఈ స్వభావంలో విశ్వాసంతో మనం ఏం చేస్తామంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలుస్తాం ఆయన నామంలో.
ఆ లేని వాటిని ఉన్నట్టుగా పిలవటం ద్వారా ఏదైతే అదృశ్యంగా ఉందో ప్రస్తుతం అది ఎందులోకి వస్తుంది? ఎగ్జిస్టెన్స్లోకి వస్తుంది. అనగా అది ప్రత్యక్షమవుతుంది. అందుకనే దేవుడు లేని వెలుగుని ఉన్నట్టుగా వెలుగు కలుగుగాక అని పలికాడు. కలుగుగాక అంటే కలిగిందనమాట. ఎలా మాట్లాడాడు ఆయన అంటే, కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో నాలుగో అధ్యాయంలో ప్రభువారు చెప్తున్నారు చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం, అంధకారంలో నుండి వెలుగు కలుగుగాక అని పలికిన దేవుడే. చూసారా, ఆయన ఎలా సృష్టి చేశాడనంటే, ఆయన అంధకారంలో నిలబడ్డాడు, చుట్టూ అంధకారమే కనబడుతుంది. ఆయన ఆయన ఏం మాట్లాడలా, అయినా కానీ అంధకారం గురించి మాట్లాడలా, వెలుగు కలుగుగాక అని అన్నాడు. ఆ ప్రకారము ఆయను ఆయన ఎప్పుడైతే పలికాడో వెలుగు కలుగుగాక అని ఆ ప్రకారం జరిగింది. అంటే ఇది ఎవరి స్వభావం? దైవ స్వభావం. దీన్నే రోమపత్రిక నాలుగు పదిహేడులో రాశాడు. అబ్రహాము తన తాను నమ్మిన దేవుని స్వభావాన్ని గురించి రాస్తున్నాడు. చదవండి నాలుగు పదిహేడులో, రోమపత్రిక నాలుగు పదిహేడులో, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. ఎవరంట దేవుడు? అబ్రహాం ఏమని చెప్పాడు? తాను విశ్వసించిన దేవుడు మృతులను సజీవులుగా చేయవాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడు అని అన్నాడు. ఇప్పుడు లేని వెలుగును ఉన్నట్టుగా పిలిచాడు. అది ఆయన స్వభావం. లేని దాన్ని ఉన్నట్టుగా మాట్లాడటం, అంధకారంలో వెలుగును మాట్లాడటం, అదృశ్యమైన వాటిని ఉన్నట్టుగా మాట్లాడటం దైవ స్వభావం. అలా మాట్లాడి ఆయన ఏం చేశాడు? వాటిని కలిగించాడు. అంటే విశ్వాసం అనేది అదృశ్యమైనవి ఉన్నాయి అంటానికి రుజువు అనమాట. ఇప్పుడు ఈ స్వభావంలో మానవుడిని ఆయన పాలువాడు చేశాడు. ఈ స్వభావంలో మానవుడిని ఆయన పాలివాడుగా చేశాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాం. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం ఎవరమంటే దైవ కుమారులు మాత్రమే కాదు, దైవములో ఏకమై ఉన్నాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో, తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వీరును మన యందున్నారన్నాడు యేసు ప్రభు వారు. మనం క్రీస్తులో ఉన్నాం, క్రీస్తు దేవునిలో ఉన్నాడు, తండ్రిలో ఉన్నాడు. అంటే మనం తండ్రిలోను కుమారులోను ఉన్నాం, మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అంటే దైవంలో మనం ఉన్నాం, దైవంలో ఏకమై ఉన్నాం. యేసు ప్రభుని ఎప్పుడైతే విశ్వసించామో మనం దైవ కుమారులు. దైవ కుమారులు అంటే దైవములు.
సో దైవములు మరి ప్రవర్తన ఎలా ఉండాలా? దైవంలాగానే ఉండాలా? అంటే దేవుడు ఎలా మా ఏ ఎలాగ కార్యాలు జరిగిస్తాడు అని అంటే ఆయన విశ్వాసమును బట్టే కార్యాలు జరిగిస్తాడు. ఆయన ఎలా ప్రవర్తిస్తాడో విశ్వాసమును బట్టే ప్రవర్తిస్తాడు. మరి దైవ కుమారులు అలాగే ప్రవర్తించాలా విశ్వాసమును బట్టి. అందుకనే విశ్వాసమును బట్టి జీవించుట అనేది మన జీవితంగా చేశాడు ఆయన. ఇలా అనుకుందాం, ఆయన విశ్వాసంతో మాట్లాడి, విశ్వాసంతో మాట్లాడటం అంటే ఏంటంటే లేని వాటిని ఉన్నట్టుగా మాట్లాడుతూ వాటిని సృష్టించాడు ఆయన. అంటే విశ్వాసం అనే స్వభావానికి, విశ్వాసంతో మాట్లాడటనే జీవితానికి ఎంత శక్తి ఉందో చూడండి. ఇప్పుడు యేసుప్రభు వారు అంధకారంలో నిలబడ్డాడు. ఎటు చూసినా అంధకారమే కనపడుతుంది, వెలుగు అసలు లేదు. అయినా వెలుగు కలుగుగాక అన్నాడు అని చెప్పి వెంటనే ఏమన్నాడు? వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. ఆదికాండం మొదటి అధ్యాయం మూడో వచనం. ఈ వెలుగు మంచిదైనట్టు ఆయన చూచెను అంటే ఆయన నిలబడినప్పుడు ఆయనకి చెడు కనబడినా ఆయన చెడు మాట్లాడ్డు, ఆయన మంచిదే మాట్లాడతాడు. ఆయన నిలబడినప్పుడు చుట్టూ అంధకారం కనబడింది, చీకటి కనబడింది. చీకటి మంచిది కాదు, అసలు దాన్ని టచ్ చేయలేదు, దాని గురించి మాట్లాడలే దేవుడు. మంచిదైన వెలుగునే పిలిచాడు. ఏదేను వనంలో ఆదామవ్వలు దిగంబరులుగా ఉన్న ప్రతి చల్లపూట ఆయన వారితో మాట్లాడినప్పుడు వారి దిగంబరత్వాన్ని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దిగంబరత్వం గురించి మాట్లాడటం మంచి మాటల? అవతల అవతల వారి బలహీనతల గురించి మాట్లాడుకోవటం మంచి మాటల? అవతల వారు కష్టాల గురించి మనం నవ్వుకోవటం, అవతల వారి ఇబ్బందులను బట్టి మనం అతిశయించటం, ఇవన్నీ మంచివా? దేవుడు అలాగన మానవుని బలహీనతను బట్టి అతిశయించేవాడు కాదు. మానవుని ప్రేమించిన వాడు. ప్రేమ అన్నిటినీ కప్పును, అన్నిటిని ఓర్చును, అన్నిటినీ తాలునని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం అంతా ఇదే రాశాడు. పదమూడు వచనాలు అందులో, పదమూడో అధ్యాయంలో పదమూడు వచనాలు ఉంటాయి. ఆ పదమూడు వచనాల్లో ప్రేమ ఎంత గొప్పదో చెప్పాడు. ఏ ప్రేమ? దేవుని ప్రేమ, అంటే అగాపే ప్రేమ. సో కనుక ఏదేను వనంలో తాను ప్రేమించిన మానవుణ్ణి ఆయన ప్రతి చల్లపూట దర్శిస్తున్నప్పుడు వారు జీవించడానికి అవసరమైన విశ్వాసవాక్యాన్ని ఇవ్వటానికే దర్శించాడు. కానీ వారు ఆయన స్వభావంతో బ్రతికేలాగున జీవింపు చే సంగతులు మాట్లాడాడు. కానీ వారి బలహీనతలు మాట్లాడలే, వారి దిగంబరత్వం గురించి ఒక్క మాట మాట్లాడలే.
వారి దిగంబరత్వం గురించి వారికి తెలియజేసింది ఎవరు? అపవాది సాతానుడు. ఆ పండు తినేలాగా చేసి వారెంత దిగంబరులో తెలియజేశాడు. ఇప్పుడు ఇది తెలిసిన తర్వాత ప్రతిరోజు వచ్చినట్టే దేవుడు ఈరోజు కూడా వచ్చి, ఆదామా రండి ముచ్చటించుకుందాం, మీకు మీకు మీరు జీవించడానికి అవసరమైన వాక్యాన్ని, విశ్వాస వాక్యాన్ని, విశ్వాస మూలంగా లేని వాటిని ఉన్నట్టుగా మాట్లాడే ధైర్యం పుట్టించే సంగతులు నేను మీకు నేర్పిస్తాను రండి అని పిలిస్తే ఆ రోజు ఏమన్నారు? ప్రతిరోజు దిగంబరులైనా కానీ అసలు ఆ ఆలోచన లేదు వాళ్ళకి. పసిపిల్లల్లాగా ఆయన దగ్గర కల్మషం తెలియని పిల్లల్లాగా చక్కగా వెళ్ళి ఆయన ఒళ్ళో కూర్చొని ఆయన మాటలు విన్నారు, హ్యాపీగా జీవించారు. ఈరోజు వారు కన్నులు తెరవబడి వారి దిగంబరత్వం ఎప్పుడైతే కనపడిందో అంజూరపాకులు కుట్టుకొని కూడా అంజూరపాకులు కుట్టుకొని కూడా చెట్టు వెనుకుంటే మేము దిగంబరులు అని అంటున్నారు. మేము దిగంబరులు అంటున్నారు. అంటే చూడు, అంజూరపాకులు కుట్టుకోవడం అనేది ఏ నీతి? స్వనీతి. ఎందుకు? మేము కప్పేసుకోవాలని. అసలు దాని గురించి ఆయన మాట్లాడా? అందుకనే ప్రియులారా, అంజూరపాకులు కుట్టుకోవటం అనేది స్వనీతి. స్వనీతిలోకి ఎప్పుడు వెళ్తాడు మానవుడు? దేవుని నీతిని విననప్పుడు, అనగా దేవుని స్వరాన్ని విననప్పుడు. దేవుని స్వరం వినకపోతే మనం దుష్టుని స్వరం వింటాం. దుష్టుని స్వరం వింటే అసలు స్వనీతిలోకి వెళ్ళిపోతాం. స్వనీతి అంటే ఏంటి? ఆకులు కుట్టుకుంటాం. అంతకుముందు ఆకులు కుట్టుకున్నారు, అంతకుముందు దిగంబరులే కానీ దేవుని ఎదుట ధైర్యంగా ఉన్నారు. అప్పుడు విశ్వాసంతో జీవించారు. విశ్వాసంతో జీవించిన దినాలన్నింటిలో, చల్లపోటున ఆయన మాట వింటూ జీవించిన దినాలన్నింటిలో వారు సిగ్గు ఎరుగక ఉండిరి. జీవించిన దినాలన్నిటిలో వారు శ్రేష్టమైన రీతిలో తమను తాము నడిపించుకున్నారు. విశ్వాసమూలంగా జీవించిన దినాలన్నింటిలో కూడా వారు శ్రేష్టమైన అనుభూతుల్లో ఉన్నారు. కనుక వారు విశ్వాస మూలంగా సమస్తం సంపాదించుకున్నారు. మీకు ఇలా చెప్తున్నాను, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం అసలు మనం ఇంకా దేని విషయంలో సిగ్గుపడవలసిన పని లేదు. ఆయన మన పాపాలు క్షమించాడు, మనల్ని నీతిమంతులుగా తీర్చాడు, మనల్ని దేవుని కుమారులు మనమే కా. ఇది ఇంకెప్పటికీ పోదు, ఎవ్వరి మాటలు నమ్మద్దు. దేవుని కుమారులు కాబట్టి ఆయన మూలంగా బ్రతికే బ్రతుకు, విశ్వాస మూలంగా జీవించుట అనే జీవితంలో ఆయన స్వభావంలో మనం పాలువారం అవటానికి నమ్మిన మనందరినీ దైవత్వంలో ఏకం చేశాడు.
మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అన్నాడు. ఎక్కడ? యోహాను మొదటి పత్రిక మొదటి నాలుగు వచనాలు. తీతు యూదా పత్రికలో కూడా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి క్రీస్తు యేసునందు భద్రం చేయబడిన వారు అని అన్నాడు. చూసారా? తండ్రి ప్రేమించాడు, క్రీస్తులో మనల్ని భద్రం చేశాడు. మనం భద్రం చేయబడిన వారు. ఇప్పుడు మనం జీవించాలి. యేసుప్రభు నమ్మినప్పుడే దేవుని ప్రేమను పొందుకున్నాం, క్రీస్తునందు భద్రం చేయబడ్డాం. ఇప్పుడు జీవించాలి. ఎలాగునా? మనం దైవములయ్యాం కాబట్టి, దేవుని పిల్లలంటే దైవములు కాబట్టి జీవించాలి. ఎలా జీవించాలి? దేవుడు ఎలా జీవించాడు అలా జీవించాలి. దేవుడు ఎలా జీవించాడు? విశ్వాస మూలంగా జీవించాడు, విశ్వాస స్వభావంతో జీవించాడు. విశ్వాసం అంటే ఏంటి? అదృశ్యంగా ఉన్నవి నాకు ఉన్నాయి అని మాట్లాడటం, మృతమైన వాటిని జీవింపజేసేలాగా మాట్లాడటం, లేనివి ఉన్నట్టుగా మాట్లాడతాం, ఉన్నవి లేనట్టుగా మాట్లాడటం. అసలు చీకటిని చూశాడు, అసలు దాన్ని లేనట్టే అనుకున్నాడు, వెలుగును మాట్లాడాడు, వెలుగు మంచిదన్నాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న మనందరం విశ్వాసులు అని పిలువబడుతుంది. ఎందుకు? ఆయన విశ్వాసం, మనం కూడా విశ్వాసం అయ్యాం ఆయన అందు విశ్వాసం మూలంగా. ఆయన విశ్వాసం అయితే ఏం చేశాడు? నోటితో మాట్లాడి, లేని వాటిని మాట్లాడి, ఆయన సృష్టించకముందు ఏమీ లేవు, అన్నిటిని ఆయన మాట్లాడటం ద్వారా కలిగించాడు. ఇప్పుడు కూడా మనం యేసుప్రభు రక్తంలో కడగబడి నూతన సృష్టిగా చేయబడిన మన జీవితాలు నూతన సృష్టిగా ఉండాలంటే మనం విశ్వాసంతో మాట్లాడాలా. యేసుప్రభుని నమ్మినప్పుడు కుమారులమయ్యాం, దేవుని కుమారులమయ్యాం, దైవాలమయ్యాం. దైవం యొక్క స్వభావం ఏంటి? విశ్వాసంతో మాట్లాడటం. విశ్వాసంతో మాట్లాడటం అంటే ఏంటి? నీ జీవితంలో ఏది మంచిది అనుకుంటున్నావో నీ పిల్లలకి, నీ కుటుంబానికి, నీ భర్తకి, నీ భార్యకి, నీ తల్లిదండ్రులకి, నీ సంఘానికి, నీ పరిచర్యకు, నీ వ్యక్తిగత జీవితంలో ఏది ఏమి ఏదైతే మంచిది అనుకుంటున్నావో దాన్ని విశ్వాసంతో మాట్లాడు. వెలుగు మంచిది, దాన్నే మాట్లాడాడు ఆయన. చీకటి మంచిది కదా, దాన్ని మాట్లాడలే. అందుకని నీ జీవితానికి, నీ బిడ్డల జీవితానికి, నీ కుటుంబానికి, నీ ఆత్మీయ జీవితానికి ఏది మేలో దాన్ని పలుకు, విశ్వాసంతో పలుకు. యేసు ప్రభు నామమున విశ్వాసంతో మాట్లాడుతున్నాను, దీన్ని నేను పొందుకుంటాను, ఇది కలుగుగాక అని పలకండి, దాన్ని కలిగిస్తాడు. అది దైవ స్వభావం. మనం అంటే అయిపోతాను అనుకోకూడదు. అప్పుడు మన జీవితాలు నూతన సృష్టిగా ఉంటాయన్నమాట.
అందుకనే దేవుడు మనల్ని దైవ కుమారులుగా చేసుకున్నది ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విశ్వాసము అనే విధానంలో ఆయన ఈ సృష్టి అంతా చేశాడు. అంటే దేవుని స్వభావం విశ్వాసం, విశ్వాసంతో మాట్లాడటం. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా పాపక్షమాపణనిచ్చి ఆ స్వభావంలో మనల్ని నడిపించాడు. దైవ స్వభావాన్ని మనకిచ్చాడు. విశ్వాసులు అని పేరు పెట్టాడు. కాబట్టి విశ్వాసం మూలంగా జీవించమన్నాడు. విశ్వాసం మూలంగా జీవించడం అంటే ఏంటి? ఆయన ద్వారా విశ్వాసం కలిగించే వాక్యం మనం వినాల. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యం. అంటే విశ్వాస వాక్యాన్ని మనం వింటే విశ్వాసపు అడుగుజాడలో మనం నడుస్తాం. మనం నడిస్తే విశ్వాసమును బట్టి మేలును మాట్లాడతాం, కీడును మాట్లాడం. నీకు ఏది మేలో అది యేసుప్రభు నామములో మాట్లాడు. నీ పిల్లలకి ఏది మేలో అది యేసుప్రభు నామములో మాట్లాడు. మాట్లాడు నువ్వేమనాలో తెలుసా? నువ్వు లేని వాటిని ఉన్నట్టుగా పలికావు, గొప్ప సృష్టి చేశావు, నన్ను దైవ కుమారుడు అన్నా, నాకు కూడా విశ్వాసం అనే స్వభావం ఇచ్చావు, లేని వాటిని ఉన్నట్టుగా నేను మాట్లాడుతున్నాను, యేసుప్రభు నామములో ఇది కలుగునుగాక అని మీరు మాట్లాడండి. లేని వాటిని మాట్లాడుతారు. ఇది నా జీవితంలో చేస్తాడు. ఎందుకంటే మనం మాట్లాడుతున్న విశ్వాసంతో. ఈ స్వభావం ఎవరిది? దేవునిది. దేవుడు ఈ స్వభావంతో సృష్టినే, ప్రపంచాలనే నిర్మించాడు. మన జీవితాలను నిర్మిస్తాడు, మన పరిస్థితులు నిర్మిస్తాడు, మన ఆలోచనలు నిర్మిస్తాడు, మన ప్రవర్తన నిర్మిస్తాడు, మన భక్తి జీవితాన్ని నిర్మిస్తాడు, మన కుటుంబ జీవితాన్ని నిర్మిస్తాడు, మన పిల్లల్ని నిర్మిస్తాడు, వారి భవిష్యత్తుని నిర్మిస్తాడు, మన ఆరోగ్యాలను కూడా నిర్మిస్తాడు. మన విశ్వాసంతో ఆయన వలే మాట్లాడితే. ఎందుకు ఈ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో ఫస్ట్ ఫస్ట్ విశ్వాసంతో జీవించిన ఆయన, విశ్వాసంతో మాట్లాడిన ఆయన యేసుప్రభు వారే. ఆయన తర్వాత మిగిలిన వారు. కాబట్టి ఆయనే, ఆయనను బట్టి వీరందరూ విశ్వాసంలోకి ఎంటర్ అయ్యారు. యేసుప్రభునందు విశ్వాసం మూలంగానే మనం విశ్వాసం అనే జీవిత విధానంలోకి ఎంటర్ అయ్యాం. అందుకని ఇప్పుడు భక్తి జీవితంలో మనం వాక్యాన్ని వింటాం, ప్రార్థన చేస్తాం. వాక్యం వినటం అంటే ఏంటి? విశ్వాసాన్ని వినటం. ప్రార్థన చేయటం అంటే ఏంటి? విశ్వాసంతో విన్నదాన్ని మాట్లాడటం. దేవుడు నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తాను అనే వాగ్దానం నీ దగ్గరికి తెచ్చాడు. దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చేవాడు నేనే అని వాగ్దానం నీకు తెచ్చాడు. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని వాగ్దానం నీకు ఇచ్చాడు. నిన్ను జనములకు అధిపతిగా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు.
నిన్ను తలగా ఉంచుతానని వాగ్దానం వచ్చింది నీకు వాక్యంలో. ఈ వాగ్దానం వచ్చినప్పుడు వాగ్దానం నీ దగ్గరకు వచ్చిందనమాట. అంటే విశ్వాసవాక్యం నీ దగ్గరకు వచ్చింది. ప్రస్తుతం నేను జనములకు తలగా లేను, ప్రస్తుతం నా ఆరోగ్యం బాగాలేదు, ప్రస్తుతం నా ఆర్థిక పరిస్థితులు బాగాలేదు. ఇదంతా ఏంటి? కనబడుతున్న చీకటే. దీన్ని మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. దేవుడు సృష్టి చేయటానికి యేసుప్రభు వారు నిలబడినప్పుడు అగాధ జలాలు చీకటి కమ్ముకున్నాయి. వాటి గురించి మాట్లాడా? మాట్లాడలా. ప్రస్తుతం మన కళ్ళ ముందు కనబడుతున్న చీకటి గురించి మీరు మాట్లాడొద్దు. విశ్వాసంతో నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు కదా, మేలును, జరగాలనుకున్న మేలును, అది దాన్ని మాత్రమే మాట్లాడండి. చీకటి కనబడినా చీకటి గురించి దేవుడు ఎలా మాట్లాడలేదో అలాగే మీరు కూడా మాట్లాడొద్దు. మీ చుట్టూ కనపడే చీకటి గురించి మాట్లాడొద్దు. మంచిది కాని దాని గురించి మాట్లాడొద్దు. అనుకూల వచనం పలకండి, మేలు వచనం పలకండి. మీ కుటుంబానికి, మీ పిల్లలకి ఏది క్షేమమో అదే యేసు ప్రభు నామంలో నా బిడ్డలకి ఈ మేలు కలుగుగాక, విశ్వాసంతో పలుకుతున్నాను, నువ్వు కలిగిస్తావు. యేసు ప్రభు నామంలో నా భర్త జీవితంలో ఈ మేలు కలుగును గాక, నా భార్య జీవితంలో ఈ మేలు కలుగును గాక, నా కుటుంబ పరిస్థితుల్లో ఈ మేలు కలుగును గాక, నా ఆర్థిక పరిస్థితులు మెరుగవును గాక, నా ఆత్మీయ జీవితం భద్రపరచబడును గాక, మెరుగవును గాక. ఇలా మాట్లాడండి, ఖచ్చితంగా మీరు దాన్ని చూస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనం దైవములంటే దైవ కుమారులమని ఒక మాట యోహాను సువార్తలో రాశాడనమాట. ఆ సంగతి మీకు ఒక మాట ఉంది. అది ప్రభువుని యూదులు ఏమంటారంటే, నువ్వు దేవుని కుమారుడు అని నిన్ను నువ్వు దేవునితో సమానంగా చేసుకున్నా, దేవుని కుమారుడు అంటే దేవునితో సమానుడు అని వాళ్ళు చెప్పారు. ఆ సంగతి ఎవరికి తెలుసు? యూదులకు తెలుసు. నేను ఆయన నా తండ్రి అని అన్నాడు అంతే యేసుప్రభు వారు. అన్న వెంటనే వారు ఏమన్నారు తెలుసా? దేవుడు మా తండ్రి అని చెప్పి నువ్వు దేవునితో సమానంగా చేసుకున్నావు అని అన్నాడంటే, ఇప్పుడు ఇలా అనండి, ఆయన నా తండ్రి, పరలోకంలో దేవుడు నా తండ్రి, యేసుప్రభునందు విశ్వాసమూలంగా అని అంటున్నానంటే ఏంటి? మనం దైవములు, దైవ కుమారులు అంటే దైవములు, దైవములు దైవ స్వభావంతో వెళ్ళాలి. దైవ స్వభావం ఏంటి? విశ్వాసంతో మాట్లాడట. మీరు ఆలోచన చేయండి, దేవుడు నోటి మాటతో చేసిన సృష్టి ఎంత గొప్పదైతే మన జ్ఞానానికి అందనంత సృష్టిని చేశాడు. జ్ఞానుల జ్ఞానానికి, శాస్త్రవేత్తల జ్ఞానానికి అందన సృష్టి చేశాడు. ఈ సృష్టిలో నాలుగో వంతు కూడా శాస్త్రవేత్తలు శాస్త్రవేత్తలు కనుగోలేకపోయారు. ఆయన కేవలం మాటతో ఇంత చేస్తే, విశ్వాస స్వభావంతో ఆయన అందు విశ్వాసం ఉంచిన మనం విశ్వాసంతో మాట్లాడితే మన కుటుంబాలు ఎంత నూతన సృష్టిగా ఉంటాయి, మన పరిస్థితులు ఎంత నూతన సృష్టిగా ఉంటాయి. దీనికి ఏం చేయాలా? వారాలు చేయాలా? దినాల తరబడి ప్రార్థనలు పెట్టాలా? ఇది కాదు. ఆయన స్వభావాన్ని అనుసరించి జీవించాలి, విశ్వాసపూర్వకంగా జీవించాలి. జీవించాలంటే ఆయన వాగ్దానాన్ని తీసుకోవాలి. వాగ్దానం తీసుకోవాలంటే ఆయన తన ఆత్మ ద్వారా మనకి ఇస్తున్న సందేశం మనం వినాలా. మనలో కూడా పరిశుద్ధాత్మ ఉన్నాడు కాబట్టి ఆ సందేశంలో ఉన్న వాగ్దానాలని మన దగ్గరికి తీసుకొస్తాడు, మనకి గ్రహింపు చేస్తాడు. ఆ గ్రహింపును బట్టి, విశ్వాసమును బట్టి మనం ఆ వాగ్దానాల్ని మాట్లాడతాం. వాగ్దా వాక్యం మనం వినుట, విశ్వాస వాక్యాన్ని వినుట, వింటే వాగ్దానాలు వస్తాయి. ఆ వాగ్దానాలను విశ్వసిస్తాం, విశ్వసించి వాటిని మాట్లాడతాం. అబ్రహాము శారాలో వారు పిల్లలు లేరని బాధపడుతున్నప్పుడు వాళ్ళిద్దరూ శరీరాలు చూసుకుంటే ముసలోళ్ళు మనకి ఇంకా అవ్వదు అని అనుకున్నారు. కానీ వాళ్ళు ఏమనుకున్నారు తెలిసి, దేవుని వాగ్దానాన్ని బట్టి ప్రభు వాగ్దానం చేశాడు కదా, దాన్ని పట్టుకుని ప్రార్థన చేద్దామని వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేశారు. బలం పొందారు, పిల్లలు పొందారు. మన శరీరాలు, మన జ్ఞానం ఈ పని చేయు. ఆయన వాక్యం, ఆయన వాగ్దానం, వాగ్దానాన్ని బట్టి మాట్లాడటమే విశ్వాసాన్ని బట్టి మాట్లాడటం. దేవుడు అట్టి కృప మనందరికి దయచేయనుగాక. ఈ మాటలు మనం దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ఈ సంగతులు మా ప్రియులందరూ గ్రహింపులోకి తీసుకొచ్చి మహిమాఘనత ప్రభావాలు పొందమని కుటుంబాలను, వారి బిడ్డలను, వారి సమస్త పరిస్థితులను విశ్వాసమూలంగా మాట్లాడే అనుభవం ద్వారా గొప్పగా తీర్చుకోవటానికి, నూతన సృష్టిగా చేసుకోవటానికి మీ కృపను కృపరించమని యేసు ప్రభు వారి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. అందరికీ ప్రేమ వందనాలు.